నమస్తే, welcome to Maneru news. Bulletin ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ఘనంగా రాహుల్ గాంధీ జన్మదిన వేడుకలు, ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా సంబరాలు. 21న ప్రపంచ యోగా డే, హాజరు కానున్న చిన్నజీయర్ స్వామి. ఊయలలోకి చిన్నారి, చేరదీసి చికిత్స అందించిన వైద్యులు. Back to news. దేశం సమైక్యత, సమగ్రత, రాజ్యాంగ పరిరక్షణ కోసం తప్పించే వ్యక్తి రాహుల్ గాంధీ అని కొనియాడారు డీసీసీ అధ్యక్షులు ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ. దేశవ్యాప్తంగా పాదయాత్ర చేపట్టి భాష, మతాల ప్రాతిపదికన దేశాన్ని విడదీయాలనుకునే వారి ఆట కట్టించిన నేత రాహుల్ గాంధీ అని కొనియాడారు. దేశాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి పథంలో నడిపించగలిగే సత్తా ఉన్న నాయకుడు రాహుల్ గాంధీ అని సుడా చైర్మన్, నగర కాంగ్రెస్ అధ్యక్షులు కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి అన్నారు. లోక్సభ ప్రతిపక్ష నేత, జాతీయ కాంగ్రెస్ అగ్రనాయకులు రాహుల్ గాంధీ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. కరీంనగర్ పద్మనగర్ డీసీసీ ఆఫీస్ లో కాంగ్రెస్ జిల్లా అధ్యక్షులు డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ, సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ తో కలిసి కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేశారు. అనంతరం నగరంలోని తెలంగాణ చౌరస్తాలో సిటీ కాంగ్రెస్ ఆధ్వర్యంలో జరిగిన వేడుకలో పాల్గొన్నారు. బర్త్డే కేక్ ను పీసీసీ ప్రధాన కార్యదర్శి రెహ్మత్ హుస్సేన్ తో కలిసి కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు ఎండి తాజ్, కర్రా సత్యప్రసన్నరెడ్డి, మడుపు మోహన్, శ్రావణ్ నాయక్, గడ్డం విలాస్ రెడ్డి, ఆకారపు భాస్కర్ రెడ్డి, చర్ల పద్మ, బొబ్బిలి విక్టర్, గుండాటి శ్రీనివాస్, నిహాల్, వంగల విద్యాసాగర్, కల్వల రామచందర్, తోట అంజయ్య, కర్ర రాజశేఖర్, నెల్లి నరేష్, మంద మహేష్, ఎండి చాంద్, హస్తపురం రమేష్, ఇన్నారెడ్డి, దన్నాసింగ్, హస్తపురం తిరుమల పెద్దిగారి తిరుపతి పాల్గొన్నారు.
ఇవాళ భారతదేశంలో ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల మీద పూర్తి అవగాహనతో మరి కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు పాదయాత్రతో పాటు ఈ కాంగ్రెస్ పార్టీని మరి అందరి మన్ననలతో ఈ దేశం అభివృద్ధి చెందడానికి పూర్తి అవగాహనతోటి మరి ఈరోజు దేశాభివృద్ధికి కంకణబద్దులై పనిచేస్తున్నటువంటి ప్రియతమ నాయకులు రాహుల్ గాంధీ గారి జన్మదినం సందర్భంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ వారు నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతో జీవించాలని, రాబోయే రోజుల్లో తప్పకుండా ప్రధానమంత్రిగా ఈ దేశానికి మరి సేవ చేస్తూ దేశంలో ఉన్నటువంటి అన్ని వర్గాలను అభివృద్ధి పథంలో నడిపించడానికి వారికి సర్వశక్తులు ఉన్నాయి. మరి అదే దిశగా ప్రజలంతా కూడా రాబోయే రోజుల్లో ప్రధాని చేయాలన్నటువంటి ఆకాంక్షను వెలుబుచ్చుతూ
భావి భారత ప్రధాని రాహుల్ గాంధీ గారి జన్మదిన వేడుకలను కరీంనగర్ పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు నరేందర్ రెడ్డి గారి నాయకత్వాన కేక్ కట్ చేసి జరుపుకోవడం జరిగింది. ఈ దేశం అస్థిరపరిచేందుకు, దేశం యొక్క అస్తిత్వాన్ని కోల్పోతున్న తరుణంలో ఈ రాజ్యాంగ పరిరక్షణ కోసం దేశం సమగ్రంగా ఉండాలి, కలిసి ఉండాలి. ఎవరు ఈ దేశాన్ని ఎన్నో సంస్కృతులు, విభిన్న భాషలు, విభిన్న జాతులున్న దేశాన్ని మనం ఏ విధంగానైతే సమగ్రంగా ఉంచాలనుకున్నామో దానికి ప్రయత్నం చేసినటువంటి గొప్ప నాయకులు రాహుల్ గాంధీ గారి జన్మదిన వేడుకల సందర్భంగా ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు కాంగ్రెస్ జిల్లా పక్షాన తెలియజేస్తూ, దేశ ప్రజల కోసం నేను కూడా అంకితమవుతానని మరి గొప్ప సందేశాన్ని ఇచ్చినటువంటి ఆయన నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని, ఈ దేశం కోసం ఆయన పాటుపడాలని, రాబోయే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఆయన నేతృత్వంలో అధికారంలోకి కేంద్రంలో రావాలని కోరుకుంటూ.
ఏఐసీసీ అగ్రనేత లోక్సభ పక్ష నేత రాహుల్ గాంధీ జన్మదిన వేడుకలు పెద్దపల్లి జిల్లా వ్యాప్తంగా ఘనంగా జరిగాయి. సుల్తానాబాద్ పట్టణంలో నిర్వహించిన రాహుల్ గాంధీ జన్మదిన వేడుకల్లో ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు పాల్గొనగా పెద్దపల్లి జిల్లా కేంద్రంలో కాంగ్రెస్ పట్టణ అధ్యక్షుని ఆధ్వర్యంలో వేడుకలు జరిగాయి. ఈ సందర్భంగా పలు సేవా కార్యక్రమాలు నిర్వహించారు కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణంలోని నెహ్రూ చౌక్ లో ఏఐసీసీ అగ్రనేత లోక్సభ పక్ష నేత రాహుల్ గాంధీ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు హాజరై కేక్ కట్ చేసి రాహుల్ గాంధీకి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా గ్రంథాలయ చైర్మన్ అంతటి Annaiah Goud, market committee chairman Minupala Prakash Rao, block Congress party అధ్యక్షులు దామోదరరావు, కాంగ్రెస్ మండల అధ్యక్షులు చిలుక సతీష్, నాయకులు కుమార్, కిషోర్, రాజలింగం, తిరుపతి, మాజీ కౌన్సిలర్లు రాజయ్య, రఫీక్ తదితరులు పాల్గొన్నారు.
జన్మదినాన్ని పురస్కరించుకొని మరి వాళ్ళ పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని పెద్దపల్లి నియోజకవర్గ వ్యాప్తంగా అన్ని మండల కేంద్రాల ఈ కార్యక్రమాన్ని చేపడతా ఉన్నాం. మరి ఇవాళ రాహుల్ గాంధీ గారు ఏదైతే భారత్ జోడో యాత్ర కానీ చేసి ఈరోజు భారత ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి అనేక సమస్యలు ప్రభుత్వానికి తెలియజేసే విధంగా రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే అనేక పోరాటాలు చేస్తూ ఉంది. మరి మొన్న జరిగినటువంటి పాకిస్తాన్ యుద్ధం కూడా ఒక పరిణితి చెందినటువంటి నాయకునిగా కాంగ్రెస్ పార్టీ శ్రేణులు యావత్ మీ వెంబడి మేము ఉన్నాం, మీరు యుద్ధం చేయండి, మరి దేశ భద్రత కోసం సాంఘీభావంగా తెలిపి ఒక గొప్ప నాయకునిగా మరి ఆ రోజు ప్రజల మన్నలు పొందినటువంటి గొప్ప నాయకుడు రాహుల్ గాంధీ గారు.
పెద్దపల్లి పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు భూషణ వేణి సురేష్ గౌడ్ ఆధ్వర్యంలో ఏఐసీసీ అగ్రనేత, పార్లమెంటు ప్రతిపక్ష నాయకులు రాహుల్ గాంధీ 54వ జన్మదిన వేడుకలు జరిగాయి. స్థానిక జెండా చౌరస్తా వద్ద కాంగ్రెస్ శ్రేణులు, నాయకులు కలిసి కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేసి ఘనంగా సంబరాలు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు భూషణ వేణి సురేష్ గౌడ్, జిల్లా యువజన కాంగ్రెస్ అధ్యక్షులు బొంకూరి అవినాష్, మాజీ కౌన్సిలర్లు కల్పన రమేష్, పుష్పకళ శ్రీమాన్, రాష్ట్ర మైనారిటీ సెల్ ప్రధాన కార్యదర్శి సయ్యద్ మస్రాత్, బీసీసీఎల్ రాష్ట్ర కృషి కార్యదర్శి బొడ్డుపల్లి శ్రీనివాస్, పట్టణ ప్రధాన కార్యదర్శి దొడ్డుపల్లి జగదీష్, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రాహుల్ గాంధీ గారి 54వ జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు పెద్దపల్లి జెండా చౌరస్తా కేక్ కట్ చేసి ఆ దేవుడు ఆయనకు ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పి నానమ్మ గారి ఆశయాలను మరియు అలాగే రాజీవ్ గాంధీ గారి ఆశయాలను ముందుకు తీసుకోవడానికి రాజకీయాలకి ఒక చిన్న వయసులోనే వచ్చి ఆయనకు ప్రధానమంత్రి అవకాశం వచ్చినా కూడా వదులుకున్న ఘనత ఆయనకి దక్కింది. అంతేకాకుండా ఈరోజు దేశంలో కూడా కాంగ్రెస్ పార్టీ ముందుకు పోవడానికి కొరకై ఆయన ఒక గొప్ప నిర్ణయం తీసుకొని కొన్ని వేల కిలోమీటర్లు భారతదేశం మొత్తం భారత్ జోడో యాత్రను నిర్వహించి మన రాష్ట్రంలో కూడా తెలంగాణ ప్రభుత్వంలో కాంగ్రెస్ పార్టీ రావడానికి కొరకు ఎంతో కృషి, ఎంతో దోహదపడింది. అదేవిధంగా మన ప్రియతమ నాయకులు రేవంత్ రెడ్డి గారు రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావడానికి కొరకై రాష్ట్రంలో కూడా ఎన్నో పథకాలను ప్రవేశపెట్టి పేద బడుగు బలహీన వర్గాలకు అందే విధంగా ముందుకు పోతూ ఉన్నారు. అదేవిధంగా రానున్న రోజుల్లో కూడా రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయడానికి కొరకై మనమంతా కంకణబద్దులై కాంగ్రెస్ పార్టీ గెలుపు కొరకు కృషి చేయాలని చెప్పి కోరుకున్నాం.
ఈరోజు రాహుల్ గాంధీ గారి 54వ జన్మదినం సందర్భంగా వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, వారు ప్రతిపక్ష నాయకునిగా భారతదేశంలో కీలక పాత్ర పోషిస్తూ భారతదేశ ప్రధానికి కానీ భారత ప్రభుత్వానికి కానీ పలు సూచనలు చేస్తూ వారు ఇంకా ముందుకెదిగి రానున్న రోజుల్లో ప్రధానమంత్రిగా కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు.
ఈ నెల 21న అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు నిర్వాహకులు. ఇందులో భాగంగా కరీంనగర్ లో వివిధ సంస్థలు, సంఘాల ఆధ్వర్యంలో కార్యక్రమాలు నిర్వహిస్తున్నాయి. వికాస తరంగిణి ఆధ్వర్యంలో నగరంలోని పూలే గ్రౌండ్ లో యోగా డేను నిర్వహించనుంది. దీనికి చిన్నజీయర్ స్వామి ముఖ్య అతిథిగా హాజరై యోగా ప్రాముఖ్యతను వివరించనున్నారు. ఈ నెల 21న అంతర్జాతీయ యోగా డేను పురస్కరించుకుని కరీంనగర్ పూలే గ్రౌండ్ లో ప్రత్యేక కార్యక్రమం నిర్వహించనున్నారు. నగరంలో వికాస తరంగిణి ముద్రించిన కరపత్రాలను ఆవిష్కరించారు ఆ సంస్థ ప్రతినిధులు. ఈ సందర్భంగా వారు యాదగిరి శేఖర్రావు, గౌతమ్రావు, శ్రీనివాస్ మాట్లాడుతూ కులమతాలకు అతీతంగా నిర్వహించే యోగా డేలో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని కోరారు.
దాదాపు ప్రపంచమంతా కూడా రోగాలనేటి రాకుండా, ముఖ్యంగా మందులు అనేది వాడకుండా మెడిసిన్స్కు దూరం ఉంచి తన శరీరాన్ని తనే కాపాడుకునే విధంగా చిన్నపిల్లల నుంచి వయోవృద్ధుల వరకు పెద్ద వయసు ఉన్న వాళ్ళంతా కూడా యోగాలో కనుక పార్టిసిపేట్ అయితే ఆ యోగా ప్రాముఖ్యత గురించి ప్రపంచమంతా కూడా వికాస్ తరంగిణి దానికి సంబంధించిన అంశాలన్నింటినీ కూడా వికాస్ తరంగిణి ముందు తీసుకెళ్ళి ఎన్నో సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమాన్ని చేపడతా ఉన్నారు. దీనిలో భాగంగా ఎల్లుండి, రేపుగాక ఎల్లుండి ఈ 21 సర్కస్ గ్రౌండ్లో, జ్యోతిరావు పూలే గ్రౌండ్లో ఉదయం 7 గంటల నుంచి 9 గంటల వరకు ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నామని పట్టణ ప్రజలంతా కూడా, ప్రజలతో పాటు విద్యార్థులు, అనేక సంఘ నాయకులు ప్రతి ఒక్కరు కూడా స్వచ్ఛందంగా పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయడం కోసమే పిలుపునిస్తా ఉన్నాం.
అంతర్జాతీయ యోగా దినోత్సవము 21 జూన్ను పురస్కరించుకొని గత 11 సంవత్సరాలుగా మన ప్రధానమంత్రి గారు దీన్ని అన్ని దేశాలలో ప్రపంచమంతా విశ్వవ్యాప్తం చేశారు. దాన్ని మన శ్రీ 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 త్రిదండి చిన్న శ్రీమన్నారాయణ రామానుజ జీయర్ స్వామి వారు కూడా ప్రతి సంవత్సరం దాన్ని నిర్వహించడం జరుగుతున్నది. ప్రజ్ఞా వికాస్ ద్వారా లోకల్లో ఉన్న అన్ని పాఠశాలలో కరెస్పాండెంట్ను కలిసి రిక్వెస్ట్ చేయడం జరిగింది, విద్యార్థులందరినీ పంపించమని. అలాగే అఫీషియల్స్ కూడా అందరికీ కలెక్టర్ గారితో సహా అందరినీ ఆహ్వానించడం జరిగింది. జ్యోతిబా పూలే సర్కస్ గ్రౌండ్లో ఎల్లుండి ఉదయం 7 నుండి 9 వరకు మనము యోగా నిర్వహిస్తున్నాం. ముఖ్యంగా స్వామివారి ఉద్దేశం ఏంటంటే విద్యార్థులలో మంచి ఆరోగ్యాన్ని, మంచి విజ్ఞానాన్ని అందించాలనే పాటతో వారు స్వామివారు పాటుపడుతున్నారు. అందరూ వచ్చి దీన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాము.
అంతర్జాతీయ యోగా దినోత్సవం పురస్కరించుకొని వికాస తరగతిలో మా పేరెంట్స్ అందరికీ అవేర్నెస్ క్రియేట్ చేయడం జరిగింది. ఆల్రెడీ విద్యార్థులందరికీ ప్రతిరోజు యోగా గురించి చెప్తున్నప్పటికీ కూడా దీని యొక్క ముఖ్య ఉద్దేశంతో అందరికీ తెలియాలనే ఉద్దేశంతో మా పేరెంట్స్ అందరికీ సర్క్యులేట్ చేయడం జరిగింది, పాంప్లెట్ డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. మన స్కూల్ తరఫున చాలామంది పేరెంట్స్ రేపు హాజరయ్యేటట్టుగా కృషి చేయడం జరిగింది. సో యోగా ద్వారా వచ్చే లాభాలు, వాటి గురించి, దాని ఆరోగ్యం గురించి అందరికీ ఒక అవేర్నెస్ క్రియేట్ చేయడం కోసం ఈ ప్రోగ్రాం ముందుకు తీసుకోవడం జరుగుతుంది. కరీంనగర్లో ఉన్న దాదాపు ప్రతి ప్రైవేట్ పాఠశాలలో ఈ ప్రోగ్రాం గురించి తెలియజేయడం జరిగింది.
ఈ నెల 21న నిర్వహించే అంతర్జాతీయ యోగా డే ప్రాముఖ్యతను వివరించారు ప్రముఖ డైటీషియన్ దీప్తి. నగరంలోని దీప్తి లైఫ్ స్టైల్ స్టూడియోలో ఆమె మీడియాతో మాట్లాడారు. ఈ సంవత్సరం వన్ ఎర్త్ వన్ హెల్త్ నినాదంతో ముందుకు సాగాల్సిన అవసరం ఉందన్నారు. ప్రతి ఒక్కరూ ప్రతిరోజు 45 నిమిషాల పాటు యోగా ఆసనాలు వేయాలని సూచించారు.
175 దేశాలు మనకి ఈ యోగా డేను జరుపుకోవడానికి ఓకే చేశాయి. సో ఈసారి యోగా డే థీమ్ వచ్చేసి వన్ ఎర్త్ వన్ హెల్త్. అంటే ఈ జూన్ 21న 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని మనం జరుపుకుంటున్నాము. ఇందులో మనకి ఈసారి మోడీ గవర్నమెంట్ చెప్పేది ఏంటి అని అంటే, ఈ యోగా డే రోజు వన్ ఎర్త్ వన్ హెల్త్ అంటే ప్రతి ఒక్క పర్సన్ యోగా చేస్తూ ఒక ట్రీని ప్లాంటేషన్ చేయాలి, అంటే మన ఎర్త్ని కూడా కాపాడుకోవాలి అనే థీమ్ అనేది ఈసారి మెయిన్గా తీసుకురావడం అనేది జరిగింది. ఆరోగ్యం అనేది ఈ రోజుల్లో చాలామంది అంటే కొన్ని సమస్యలను మానసికంగా ఎదుర్కొంటున్నారు. ఏ విధంగా అంటే అది ఎడ్యుకేషన్ పరంగానే కానివ్వండి, లైక్ ఫైనాన్షియల్గానే కానివ్వండి, బిజినెస్ పరంగానే కానివ్వండి, ఫ్యామిలీ పరంగానే కానివ్వండి. సో ఇవన్నీ ఓవర్కమ్ చేయాలి అంటే యోగా అనేది ఒక మంచి మెడిసిన్. మానసిక ఆరోగ్యాన్ని స్ట్రాంగ్గా చేసుకొని శారీరక దృఢత్వాన్ని పెంచుకొని మన యొక్క ఆరోగ్యాన్ని అందరూ కాపాడుకోవాలి.
జూలై 9న చేపట్టే దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను సక్సెస్ చేయాలని కార్మికులను కోరారు సిఐటియు జిల్లా అధ్యక్షులు ఎర్రబెల్లి ముత్యంరావు. పెద్దపల్లి జిల్లా కేంద్రంలో తెలంగాణ గ్రామ panchayat employees and workers union సమావేశం నిర్వహించారు. ఇందులో ఆయన పాల్గొని మాట్లాడారు. ఈ కార్యక్రమానికి యూనియన్ జిల్లా అధ్యక్షులు ఎర్రబెల్లి ముత్యంరావు హాజరై మాట్లాడుతూ లేబర్ కోడ్ల రద్దుతో పాటు ఇతర డిమాండ్ల సాధనకై జూలై 9న జరిగే దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెలో గ్రామ పంచాయతీ సిబ్బంది పాల్గొని జయప్రదం చేయాలని కోరారు. ఈ నెల 27న జరిగే చెలో కమిషనరేట్ కు పిలుపునిచ్చినట్లు చెప్పారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ సిపిల్లి రవీందర్, జిల్లా ప్రధాన కార్యదర్శి ఎండి ఖాజా, జిల్లా కమిటీ సభ్యులు తిట్ల శ్రీనివాస్, ఆకుల రాజయ్య, ముస్తఫా, నాగేశ్వర్, నాగరాజు, మల్లయ్య, నారాయణ, భాస్కర్ నాయకులు పాల్గొన్నారు.
గత 2 మాసాలుగా వేతనాలు రాక అనేక గ్రామాల్లో కార్మికులు ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారు. అట్లాగే ఆన్లైన్లో లేనటువంటి కార్మికులకు దాదాపు 5 నెలలు 6 నెలల నుంచి కూడా వేతనాలు పెండింగ్ ఉన్నాయి. ఇవన్నిటినీ పరిష్కారం చేస్తానని 2 మాసాల కింద సాక్షాత్తు పంచాయతీరాజ్ కమిషనర్ గారు గ్రీన్ ఛానల్ ద్వారా ప్రతి నెల 1వ తారీఖున వేతనం ఇస్తామని హామీ ఇచ్చారు. పిఎఫ్, ఈఎస్ఐ లాంటి అమలు చేస్తామన్నారు. మిగతా సమస్యలన్నీ పరిష్కరిస్తామని రాష్ట్ర ప్రతినిధుల సమక్షంలో అంగీకరించినటువంటి ప్రభుత్వం 2 నెలలైనా ఇప్పటి వరకు ఏ ఒక్క సమస్యను పరిష్కరించపోగా జీతాలను కూడా చేసిన పనికి ఇవ్వాల్సిన వేతనాన్ని కూడా నెలలకు నెలల తరబడి పెండింగ్ పెడతా ఉంది. దీంతో గ్రామ పంచాయతీ కార్మికులు తీవ్రమైనటువంటి ఆర్థిక ఇబ్బందుల్ని ఎదుర్కొంటూ ఉన్నారు. వాళ్ళ కుటుంబాలను పోషించలేక బాధపడుతూ ఉన్నారు. అందుకని ఈ సమస్య మీద ఈ నెల 27వ తారీఖు నాడు చలో హైదరాబాద్ నిర్వహించాలని రాష్ట్ర కమిటీ నిర్ణయించింది.
నల్లత్రాచు చేరుపోతుల సయ్యాట సన్నివేశం ఆకట్టుకుంది. సుమారు 2 గంటల పాటు రోడ్డు పక్కన గల పొదల్లో పాముల జంట కనువిందు చేసింది. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలం కనుకుల శివారులో అరుదైన సన్నివేశం ఒకంత ఆశ్చర్యానికి గురిచేసింది. ఈ పాములను చూసిన స్థానికులు భయాందోళనకు గురైనప్పటికీ వీటి క్రీడను చూసేందుకు ఆసక్తి చూపారు. ఈ సన్నివేశాన్ని ఒకరు సెల్ ఫోన్ లో రికార్డ్ చేశారు.
కరీంనగర్ రూరల్ మండలం దుర్హేడ్ గ్రామ స్టేజ్ వద్ద 20 లక్షల సుడా నిధులతో చేపట్టే డ్రైనేజీ నిర్మాణ పనులను ప్రారంభించారు చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వర్షాలు పడ్డప్పుడు వరద నీళ్లు ఇండ్లలోకి చేరటం వల్ల ఇబ్బందులు తలెత్తుతున్నాయని స్థానిక నాయకులు తన దృష్టికి తీసుకొచ్చినట్లు చెప్పారు. దీంతో ఈ డ్రైనేజీ నిర్మాణాన్ని చేపడుతున్నట్లు చెప్పారు. ప్రజల సమస్యలు పరిష్కరించడానికే ఈ ప్రభుత్వం పనిచేస్తుందని, అభివృద్ధి సంక్షేమం రెండింటినీ సమదృష్టితో చూస్తూ ముందుకు వెళ్తున్నామని అన్నారు. ఎన్నో సంవత్సరాలుగా ముంపు వల్ల ఇబ్బందులు పడుతున్నామని, సమస్య పరిష్కారానికి నిధులు కేటాయించినందుకు సుడా చైర్మన్ నరేందర్ రెడ్డికి స్థానికులు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు సాయిని తిరుపతి, గ్రామ శాఖ అధ్యక్షులు బుర్రా హరీష్ గౌడ్, మాజీ సర్పంచ్ గాజుల అంజయ్య, మాజీ ఉప సర్పంచ్ సుంకిశాల సంపత్రావు, జగ్గని కనకయ్య, బుర్ర గంగయ్య, గాజుల క్రాంతి, గాదే శివరాం, బెజ్జంకి శేఖర్, అనుముల తిరుపతి పాల్గొన్నారు. కరీంనగర్ మాతా శిశు ఆసుపత్రిలో ఏర్పాటు చేసిన ఉయ్యాలలో శిశువును వదిలి వెళ్లారు. ఆ శిశువును చేరదీశారు వైద్యాధికారులు. ఆసుపత్రిలో వైద్య పరీక్షలు చేసి అబ్జర్వేషన్ లో పెట్టారు. ఈ సందర్భంగా ఆసుపత్రి ఇన్ఛార్జ్ ఆర్ఎంఓ డాక్టర్ నవీన మాట్లాడారు. జిల్లా కలెక్టర్ ప్రత్యేక చొరవతో ఊయల వేదికను ఏర్పాటు చేశారని గుర్తు చేశారు. చిన్నారులు పసికందులను పోషించలేని స్థితిలో ఉంటే ఈ ఊయలలో వేసి వెళ్లవచ్చన్నారు. ఇందులో భాగంగా గుర్తు తెలియని పేరెంట్స్ ఈ ఊయలలో పాపను వదిలి వెళ్లినట్లు తెలిపారు డాక్టర్ నవీన. వైద్య పరీక్షల అనంతరం పాపను ఐసీపీఎస్ అధికారులకు అప్పగిస్తామని చెప్పారు.
గత నెల 12వ తారీఖు మనకి గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ మాతా శిశు కేంద్రంలో ఊయల క్రాడిల్ బేబీ రిసెప్షన్ సెంటర్ అనేది ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. ఇప్పుడు మనకి ఈ నిన్న ఒక బేబీని రిసీవ్ చేసుకోవడం జరిగింది. పిల్లలు వద్దనుకునే వాళ్ళు ఇక్కడ బేబీని వదిలేసి వెళ్తే, అప్పుడే పుట్టిన పిల్లలు కానీ, నెలలు నిండిన పిల్లలు కానీ, సంవత్సరంలో పిల్లలు ఎవరైనా వదిలేసి వెళ్తే వాళ్ళని సేఫ్గా హెల్త్ చెకప్ అన్నీ చేశాక డిస్ట్రిక్ట్ చైల్డ్ ప్రొటెక్షన్ ఆఫీసర్ వాళ్ళకి అందజేయడం జరుగుతుంది. అట్లాంటి బేబీస్ని ఫర్దర్గా అడాప్ట్ చేసుకునే పేరెంట్స్ ఎవరైనా ముందుకు వస్తే వాళ్ళకి తగిన పరీక్షలు, వాళ్ళ ఉన్న సోషియో ఎకనామిక్ స్టేటస్ అన్నీ చూశాక వాళ్ళకి అందజేయడం జరుగుతుంది. వెళ్ళిన బేబీ కొంచెం డెవలప్మెంటల్ డిలే అని ఉంది, శారీరకంగా మానసికంగా ఎదుగుదల తక్కువగా ఉన్న బేబీ. అట్లాంటి బేబీని వాళ్ళు వద్దనుకొని వదిలి వెళ్ళినారు. ఇక్కడ మనం పీడియాట్రిషియన్ సంరక్షణలో చిల్డ్రన్ వార్డులో అడ్మిట్ చేసి పెట్టాము. 1-2 డేస్ అబ్జర్వేషన్ చూశాక డిస్ట్రిక్ట్ చైల్డ్ ప్రొటెక్షన్ ఆఫీసర్ వాళ్ళకి అందజేయడం జరుగుతుంది.
అసత్య ఆరోపణలు చేసిన షేక్ ఖలీద్ పై పోలీస్ స్టేషన్ లో కేసు నమోదు చేసినట్లు తెలిపారు మాజీ సర్పంచ్ నందెల్లి ప్రకాష్. కరీంనగర్ 37వ డివిజన్ మీసేవ ఆఫీస్ లో ఆయన మీడియాతో మాట్లాడారు. కొద్ది రోజులుగా నందెల్లి మహిపాల్, దళితుడైన హస్తపురం తిరుపతి, బండారి మారుతి తదితరులపైన ఆరోపణ చేసిన షేక్ ఖలీద్ అలియాస్ అబూబకర్ పై కేసు నమోదు చేసినట్లు చెప్పారు. రేకుర్తిలోని 231, 232, 233 సర్వే నెంబర్ల మీద గ్రామస్తులు సర్వే చేయించుకుని కొత్త నెంబర్లు వేయించుకున్నారన్నారు.
సబ్జెక్ట్ అండి ఇది బట్టి కాదు. నేను బండి సంజయ్ కూడా అంటున్నా కదా, కమలాకర్ అంటే కేసీఆర్ కూడా అంటున్నా కదా. ఎందుకంటున్నా, పోయిన 10 ఏళ్ళ కేసీఆర్ కమలాకర్ కూడా ఈ ఖాళీ దెంబడి పడితే ఇప్పటివరకు జైల్లో ఉంటుండే కదా జీవితాంతం, అవునా కదా? 36 ఎకరాలు దళితులకు చెందుతుండే కదా, అవునా కదా? మా దళితులు కాకుండా 36 ఎకరాలు తీసుకుంటే ఈ నది నాల దళిత కాకుండా నువ్వే కొట్లాడబడుతుంది నాది అని మళ్ళీ ఎలకలు కొంచెం అమ్ముతీవి. 224 230 దాకా మొత్తం నా దినాలు బిడ్డ కాలేదు. నా దగ్గర బట్ట నక్ష ఉంది బిడ్డ. 224 230 దాకా నది నాలు ఎట్లా క్రియేట్ చేసిరు, ఎవరి వాళ్ళకి అమ్మినావు బిడ్డ. శిఖంలు ఎన్ని ఉన్నాయి? 79 రేకుర్తిలో కూడా శిఖాన్ని కూడా ఎంఆర్ఓ నీకు ఇచ్చిండు, ఎంఆర్ఓ పవర్ ఉంటుంది అసలు బిడ్డ. మీరు పద్మనాయకల మాట ఇచ్చిర్రు కార్యకర్తలకు ఏమైనా చేస్తా, నేను కూడా భయపడ కమలాకర్ చెప్పిన, కమలాకర్ నా కార్యకర్తలకు ఏమైనా చేయండి అన్న, మీరే మాట ఇచ్చిర్రు, మీ మాట మీద ఇప్పటికున్నారన్నా, మిమ్మల్ని ఓడగట్టడానికి కొంత ప్రయత్నం చేసి కమలాకర్ణ, కానీ కార్యకర్తలు చేయటం మీరు గెలిచిరన్నా, నాయకుడు ఎవరు లేరని చెప్పినా. అదే నన్ను అడిగాడు ప్రకాష్ అన్న ఏం చేయమంటున్నా కార్యకర్తలకు అన్న, జాగలు ఏకురి, పైసలు ఏకురి, ఉద్యోగాలు ఏకురి, హెల్త్ ఇన్సూరెన్స్ చేయించారన్నా అని చెప్పిన కమలాకర్ణకి సలహా ఇచ్చిన అన్న, ఓ 100 500 మంది అవుతారు కాదు, హెల్త్ ఇన్సూరెన్స్ చేయించారు కార్యకర్తలకు, హెల్త్ ఇన్సూరెన్స్ చేయించారు అన్న, చనిపోతే పైసలు ఇస్తాడు, యాక్సిడెంట్ అయితే పైసలు ఇస్తాడు, ఏమన్నా చేయరు అని కమలాకరణ కూడా చెప్పిన అన్న. నేను భయపడండి, ఏ నాయకుడు తప్పు చేయకండి, పోరాటం చేయండి. కమలాకరణ ఇప్పటికన్నా జర వెనుకబడన్నా, కాలు దెంబడి పడన్నా, నీతో అయితే అన్నా.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. ఘనంగా రాహుల్ గాంధీ జన్మదిన వేడుకలు ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా సంబరాలు. 21న ప్రపంచ యోగా డే హాజరు కానున్న చిన్నజీయర్ స్వామి. ఊయలలోకి చిన్నారి చేరదీసి చికిత్స అందించిన వైద్యులు. ఇవి bulletin details. Keep watching Maneru news.